వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అతసీ పుష్ప సంకాసం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రనిభాననం విలసత్కుండలధరం కృష్ణం వందే జగద్గురుం. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హి పించాభచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. ఉత్ఫుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీకేళి సంయుక్తం పీతాంబర సుశోభితం అవాప్త తులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. గోపికానాం కుచద్వంద్వ కుంకుమాంకిత వక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాష్టకమిదం పుణ్యం ప్రాతరుత్థాయ యః పఠేత్ కోటి జన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి. జై శ్రీమన్నారాయణ. లోకానికి శ్రీరామ మంత్రాన్ని ఉపదేశం చేసిన మహానుభావుడు. పార్వతీదేవి అడిగింది, పార్వత్యువాచ కేనోపాయేన లఘునా విష్ణోర్నామ సహస్రకం పఠ్యే పండితే నిత్యం శ్రోతుమిచ్ఛామ్యహం ప్రభో. ఈశ్వరుడు చక్కని సమాధానం చెప్పాడు. ఈశ్వర ఉవాచ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంటూ.
లీలయా కుచేలమౌని పాలితం కృపాకరం నీల నీల ఇంద్ర నీల నీలకాంతి మోహనం బాలనీల చారు కోమలాలకం విలాస గోపాల బాల చారచోర బాలకృష్ణమాశ్రయే. ఇందుకుంద మందహాస ఇందిరాధరాధరం నందగోపనందనం సనందనాది వందితం సురారిమర్దనం సమస్త గోపాల బాల జారచౌర బాలకృష్ణమాశ్రయే. భగవంతుడు సర్వత్రా ఉన్నాడు కదా, అవును అని ఒప్పుకుంటున్నాడు ఈయన. మనం అందరం మంచిగా ఉండాలి, మనందరం చక్కగా నడుచుకోవాలి, మనలో మంచి ఆలోచనలు ఉండాలి కదా, అవునా కదా? మనం మంచిగా నడుచుకోవాలి, మన ఆలోచనలు మంచిగా ఉండాలి, మన నడవడిక ఆనందంగా సాగాలి, చక్కని ప్రవర్తన కలిగి ఉండాలి, మనం దైవ చింతన కలిగి ఉండాలి, అవునా? ఎస్. అన్నిటికీ చక్క మంచి పెద్దలు చూపించిన మార్గంలో మనం నడవాలా కాదా? నడవాలి కదా. ఎస్. ఏడుకొండలవాడు. పెద్దలు ఏది చెప్తే అది వినాలి మనం. మీకు అద్భుతమైన పుష్పాలు చూపిస్తాను చూడండి. మనకి ఇంద్రలోక పుష్పాలు ఇవన్నీ కూడా బాగున్నాయి కదా. మనిషి ఎంత అద్భుతంగా సృష్టి చేస్తున్నాడో చూడండి చక్కగా, అవునా కదా? అద్భుతం, అద్భుతంగా ఉన్నాయి కదా. జై శ్రీమన్నారాయణ. కృష్ణ ఏం చూసారా? మీకు మంచి కన్నయ్య చూపిస్తున్నాం, ఎంత బాగున్నాడు చూడండి. రుక్మిణీ కేళి సంయుక్తం పీతాంబర సుశోభితం అవాప్త తులసీగంధం కృష్ణం వందే జగద్గురు. ఆదిశేషుడు ఎంత అదృ అదృష్టవంతుడు కదా, ఎంత భాగ్యవంతుడు కదా. ఎప్పుడూ స్వామివారి సేవలోనే ఉంటాడు. ఎంతసేపు భక్తుడు తన్మయత్వం చెంది భగవన్నామ సంకీర్తనం చెయ్యాలి కదా.
భగవంతుడి యొక్క నామ సంకీర్తనం ఒక అదృష్టి. ఇక్కడ కృష్ణయ్య చూడండి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఇక్కడ ఉన్నాడు. మీకు ఇక్కడ కృష్ణయ్య, ఇక్కడ ఒక కన్నయ్య బాగున్నాడు కదా. ఈ పక్కన మంగళ స్వరూపుడు. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ప్రతిరోజు కృష్ణాష్టకం చదువుతున్నారా? వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అతసీ పుష్ప సంకాసం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్ర నిభాననం విలసత్కుండలధరం కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీమన్నారాయణ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు శుక్రవారం కదా, శుక్రవారం.
Machine लागल।
కిందకి వెళ్దాం మనం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఉమ్. ఉమ్. ఇది ఎలా ఉందో చూసారా? జై శ్రీమన్నారాయణ. అందరికీ కూడా అష్టలక్ష్మి పీఠం నుంచి అమ్మవారి మంగళాశాసనాలు. మీరందరూ రోజు కృష్ణాష్టకం చదువుతున్నారా లేదా? చదువుతున్నారా లేదా?
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, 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 జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ. మీ అందరి సాపాటు అయిపోయిందా? అవును, మన మాధ్యాహ్నికం సంధ్యావందనం చేశారా లేదా? జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ఈరోజు శుక్రవారం అమ్మవారి అభిషేకం చేసుకుని ఇలా వచ్చాం. చెప్పాలి, ఏంటి విశేషాలు?
ఇంకేంటి విశేషాలు? మీ అందరికీ కూడా అమ్మవారి మంగళాశాసనాలు. ఎన్ని పనులున్నా కృష్ణాష్టకం మట్టికి రోజు చదవండి. అందరికీ అమ్మవారి మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ.